గురజాల పట్టణంలో ప్రభుత్వ వైద్యశాలలో ఉమ్మడి రాష్ట్రం మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ పుట్టినరోజు సందర్భంగా ప్రసూతి స్త్రీలకు పండ్లు, పలహారాలు డొక్కా మిత్రమండలి సభ్యుడు బంకా జైనాన్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాది కత్తి చలమరాజు పాల్గొని మహిళలకు పండ్లు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో న్యాయవాది వృత్తిలో ఉండి చట్టసభలకు వెళ్లిన వారిలో గురజాల న్యాయస్థానంలో న్యాయవాదులుగా పనిచేసి శాసనసభ్యులుగా అలనాటి కాసు బ్రహ్మానందరెడ్డి అగ్రగణ్యుడు అని, అదేవిధంగా బాపయ్య చౌదరి కూడా గురజాల న్యాయస్థానంలో న్యాయవాదిగా పనిచేశారు అని, ఆకోవలోనే గురజాల వాసి డొక్కా మాణిక్యవరప్రసాద్ కూడా ముందు న్యాయవాది, తర్వాత శాతవాహనులు, అనంతరం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో మంత్రిగా విద్యాశాఖ, రూరల్ డెవలప్మెంట్ శాఖల్లో పనిచేశారని, ఆయన పుట్టినరోజు వేడుకలు ఈరోజు మనం జరుపుకోవటం చాలా సంతోషకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ వైద్యులు doctor Sudheer Babu, doctor Karna Sai Kumar, doctor Vasu, Chittimala Prasad, Nalla Nageswararao, Madiraju Srinivasarao, Rammurthy, Tetla Ramarao, Dutt, John Prakash, Mahesh, Adam తదితరులు పాల్గొన్నారు.
ఇటు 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 రండి.
Palnadu గడ్డ మీద నుంచి ఎదిగినటువంటి నాయకుల్లో డొక్కా మాణిక్యవరప్రసాద్ గారిని మనం చాలా గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానంద రెడ్డి గారు ఒకప్పుడు న్యాయవాదిగా గురజాల కోర్టులో పనిచేసి వారు దేశ రాజకీయాలనే శాసించే పరిస్థితికి ఎదగటం మనం చూసాం. అట్లాగే గురజాల నియోజకవర్గం ఇంతకుముందు పూర్వం 1952లో palnadu నియోజకవర్గంగా ఉండేది. దానికి కూడా ఎమ్మెల్యేగా ఒక న్యాయవాది మండవ బాపయ్య చౌదరి గారు ఎన్నిక కావటం మనం చరిత్రలో చూసాం. అదేవిధంగా మరి ఒక దళితుడిగా పుట్టి రాష్ట్ర రాజకీయాల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక రాజకీయ పరిణతి చెందిన నాయకుడిగా ఎదిగినటువంటి వ్యక్తి డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు. ఏ శాఖ ఇచ్చినప్పటికీ డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు దాన్ని సమర్థవంతంగా నిర్వహించి దళితుల్లో కూడా పరిపాలనా దక్షులు ఉంటారని చెప్పటం మనం గమనించాల్సిన అవసరం. అదేవిధంగా వారు రాజకీయాల్లో కూడా లేదంటే విద్యా శాఖలో కూడా కొన్ని సంస్కరణలు చేపట్టి తనకి మంత్రి పదవికి ఇచ్చిన అటువంటి పార్టీ కావచ్చు, అట్లాగే ఆ మంత్రి పదవికి వన్నె తెచ్చినటువంటి మరి రాజకీయ దురంధరుడు డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు. ఈ సందర్భంగా వారు ఇంకా మరెన్నో ఉన్నతమైన పదవులు చేపట్టి ఈ తెలుగు జాతి, తెలుగు ప్రజలకి ఇంకా మరిన్ని సేవలు చేయాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన డొక్కా మిత్రమండలికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను.